Hi Amma kitchen. ఇదైతే జొన్నపిండి. జొన్నపిండి అట్లు కూడా పోసుకోవచ్చు. జొన్నపిండికి కొంచెం ఇట్లా గిన్నెలో తీసుకొని ఇట్లా ఉప్పేసి ఇదైతే ఇప్పుడు మనం కలపాలి. అట్లకి ఎట్లా కలుపుకుంటామో ఆ కండిషన్లో కలిపేసి పేనం వేడైన తర్వాత పోసేయాలి. పిండి రోజు రొట్టె చేయడం వీలు కానప్పుడు ఇట్లా అట్లు కూడా పోసుకోవచ్చు. అట్లు పోసుకుంటే కూడా మంచిదే. గంజి పిండి కానీ అట్లు కానీ వీలైతే రొట్టెలు, కర్రీ ఉంటే రొట్టెలు చేసుకోవచ్చు. కర్రీ ఏం లేనప్పుడు ఇట్లా అట్లు పోసుకొని ఉల్లిగడ్డ కారం కలుపుకొని తింటే టేస్ట్ బాగానే ఉంటుంది. ఇట్లా కలుపుకోవాలి, ఈ కండిషన్లో కలుపుకోవాలి. ఇప్పుడైతే పేనం వేడైన తర్వాత పోద్దాం. పేనం అయితే వేడైంది. ఇలా కొంచెం ఆయిల్ ఆయిల్ రుద్దాలి ఇలాంటి దాంతో. పేనం మంచిగా వేడైన తర్వాత ఇట్లా ఆయిల్ రుద్ది ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఉన్నది కదా, దాన్ని మంచిగా రొట్టె షేప్లో ఇట్లా కలిపేసి ఇట్లా పోయాలి. ఒక ఐదు ఐదు నిమిషాల తర్వాత తీయాలి, లేదంటే ఇసుకపోతుంది. కాలనిచ్చిన తర్వాత తీయాలి. ఇలా సైడ్లో కానీ ఫస్ట్ సైడ్లకు ఇట్లా ముందని మెల్లగా కాలితేనే మంచిగా కాలితేనే వస్తుంది అట్టు, లేదంటే ఎక్కడికక్కడ ఇసుకపోతుంది. జొన్న పిండి కదా, ఇట్లా ఇట్లా కాలిన తర్వాత ఇట్లా టర్న్ చేసుకోవాలి. ఇట్లా కాలనివ్వాలి. రెండు వైపులా కూడా అట్నే కాల్చుకోవాలి. ఇలా కాలాలి. మనమైతే వన్ కే దగ్గరలో ఉన్నాం. చూసేవారందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చేయండి. కానీ లైక్ చేయట్లేదు, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులనైతే కాల్చుకోవాలి. ఇలా ఇలా అన్నీ ఇలాగే పోసుకోవాలి. జొన్న పిండితోటి మనం ఏదంటే అది చేసుకోవచ్చు. రొట్టె చేయరాని వాళ్ళు ఎక్కువ బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ వాడకుండా ఇలా ఆయిల్ కాస్త ఎక్కువ రాస్తేనే ఇది అంటుకోకుండా వస్తుంది. ఆయిల్ ఎక్కువ అయినా దీనికి ఏర్పడదు. ఈ జొన్న పిండి కదా, మనం ఎక్కువ రాసినా ఏర్పడదు అన్నట్టు. ఆయిల్ ఆయిల్ లేకుండానే వస్తుంది మనకు.
జొన్న పిండితోటి మనం రొట్టెలు చేయరాని వాళ్ళు ఇట్లా అట్లు, సర్వపిండి, సర్వపిండి ఎట్లాగో చేయొస్తుంది కాబట్టి సర్వపిండి కానీ ఇట్లా అట్లు కానీ పోసుకొని తింటే మంచిది. ఊరికే గోధుమ రొట్టెలు, బియ్యం పిండి రొట్టెలు అని కాకుండా బియ్యం పిండి రొట్టెలు కూడా చేసుకోరాదు కదా. బియ్యం పిండితోటి కూడా సర్వపిండి పెట్టుకోవచ్చు. సర్వపిండి అంటే తెలుసు కదా అందరికీ, తెలంగాణ వంట అంటేనే సర్వపిండి. అలాంటి వంటలు కూడా చేసుకోవచ్చు. ఈ మక్క పిండి, జొన్న పిండితోటి అయితే ఇగో ఇట్లా పోసుకోవాలి. అట్లయితే ఇగో ఇట్లా చూడండి, మంచిగా కాలితే దానికదే ఇట్లా లేస్తుంది అన్నట్టు. ఇట్లా పేనం మంచిగా కాలిన తర్వాత మనం అట్టేస్తే ఇట్లా లేచి అంటుకోకుండా మంచిగా కాలుతుంది. ఇదైతే నాలుగు గ్లాసుల పిండి. నాలుగు గ్లాసుల పిండిని అయితే తీసుకొని ఇట్లా కలుపుకోవాలి. మనం పిండి అట్లు పోసుకునేదా అని కండిషన్లో కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇట్లా ఈ కండిషన్లో కలుపుకుంటే మంచిగా వస్తుంది అట్ట అనేది, జొన్న పిండి అట్ట అనేది. మరీ లూజ్గా కలుపుకుంటే ఏమవుతుంది అంటే పెనం మీద పోయంగానే ఎటు దాటి ఇసుకపోతుంది, అస్సలు రాదు. ఇట్లాంటప్పుడు అయ్యో దోశలు పోసుకుంటే మంచిగా వస్తుంది అన్నావు కదా అక్క అని అనుకునేరు. ఈ కండిషన్లోనే కలుపుకోవాలి పిండి అయితే. ఈ కండిషన్లో కలుపుకుంటేనే మనకు దో అట్ట అనేది సూపర్ వస్తుంది మన రొట్టె కండిషన్లో. కొట్టేస్తున్నా చూడండి, ఇట్లా కలిపి మనం పిండి పోసేటప్పుడు ఫస్ట్ దోశకి ఇట్లా కలిపేసేయాలి. ఎందుకంటే అడుగున మడ్డి లెక్క ఉండి మీద నీళ్ళు లాగా వస్తుంది కదా, అట్లా కాకుండా పోసినప్పుడల్లా ఇట్లా కలిపేసి ఇట్లా పోయాలి. ఎన్ని కావాలంటే అన్ని మనం పోసుకోవచ్చు, ఎన్నైనా పోసుకోవచ్చు. ఇప్పుడైతే పోసేస్తున్నాను చూడండి, ఇగో రెండు పోసాను. ఇది కూడా చూసారా ఎట్లా కాలేదు, ఇట్లా ఇట్లా ఉంటుంది అట్లా అంటే. సరే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. మనం వన్ కే దగ్గరలో ఉన్నాము, మీరు లైకులు ఇస్తే వన్ కే కూడా దాటేస్తాము. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇట్లా సపోర్ట్ అయితే ఉండండి. ఓకేనా మరి, బాయ్. తిరిగేయాలంటే కాస్త కాలాలి. ఇవన్నీ ఇట్లా అంచులు లేచినప్పుడే మనం తిరిగేయాలి. ఇట్లా ఇట్లా.
చూసారా ఎట్లా వచ్చింది? ఇది కర్రీలోనైనా తినచ్చు, ఛాయలోనైనా తినచ్చు. కర్రీ ఏది లేకున్నా ఛాయలో ఇష్టం లేని వాళ్ళు ఉల్లిగడ్డ చిన్నగా తరుక్కొని ఉల్లిగడ్డ కారం కలుపుకొని తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. జొన్న పిండి అట్టు ఉల్లిగడ్డ కారం కలుపుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలాగైతే జొన్న పిండి అట్లు ట్రై చేయండి, బాడీకి మంచిది. ఇది జొన్న పిండి బలం కాబట్టి, ఇది దేనికి మనకి హెల్తీకి మంచిది కాబట్టి ఇలా ట్రై చేయండి ఒకసారి అట్లయితే. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే చూడండి, లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి అనేది మీరు చేసి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి మీకైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇట్లా జొన్న పిండి అట్లు ఇట్లా కాల్చుకోవాలి. సేమ్ మన రొట్టె లాగానే వస్తుంది, కాకపోతే ఇదేమో కొంచెం లూజు కలుపుకోవాలి, అదేమో గట్టిగా కలుపుకొని మన రొట్టె కొట్టడు అంతే తప్పించి తేడా ఏం లేదు. జొన్న పిండి పిండి అడుగున పిప్పి లెక్క లేకుండా ఇట్లా కలుపుకుంటూ వస్తే ఆ పిండి లేకుండా వస్తుంది అన్నట్టు. ఇట్లా లాస్ట్ వరకు కలుపుకుంటూనే పోయాలి. ఇది ఇట్లా ఉల్లిగడ్డ కారం అయితే కలుపుతున్నా కదా, ఇక ఉల్లిగడ్డలు అయితే ఇలాగ ఏం కర్రీ లేకుంటే ఇట్లా ఉల్లిగడ్డ కారం ఉల్లిగడ్డలు అయితే చిన్నగా ఇట్లా తరుక్కోవాలి. ఇట్లా తరిగి మనం కారం వేసి కలుపుకుంటే జొన్న జొన్నట్లకు మంచిగా ఉంటుంది టేస్ట్. నా వీడియోస్ అయితే వంటలు అయితే ఏ ఏ వంటలు చూసారనేది కామెంట్ చేయండి. ఏ ఏ వంటలు చూసిండ్రు, ఏ ఏ వంటలు ట్రై చేసిర్రు, ఏవి బాగా కుదిరినాయి అనేది కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా రెండు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు అయితే ఇలా చిన్న చిన్నగా కోసుకోవాలి. చిన్న ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కోసుకోవాలి. దాంట్లోకి అయితే కొంచెం అంత ఉప్పు, కొంచెం అంటే కొంచెమే కారం, పొద్దు పొద్దున కాబట్టి కొంచెం కారం పోసి ఇవైతే కలిపేసి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇట్లా కలిపేసిన తర్వాత ఉల్లిగడ్డ కూడా బాడీకి చలువే కాబట్టి ఉల్లిగడ్డ కారం కూడా కలుపుకోవాలి ఇట్లా అప్పుడప్పుడు. ఇప్పుడు అది కలిపిన తర్వాత కొంచెం అంటే కొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ పోసి ఇట్లా కలిపేసి దీన్ని మనం ఇప్పుడు జొన్న పిండి అట్లా పెట్టుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఉల్లిగడ్డ అయితే చలువే కాబట్టి ఉల్లిగడ్డ కారం ఊరికే పల్లీల పచ్చడి పప్పులాగా అంటే కాకుండా ఇట్లా ఉల్లికారం కలుపుకొని తింటే కూడా మంచిది. ఎల్లిపాయ కారం, అది ఎల్లిపాయ కారం రొట్టెలల్లో, జొన్న రొట్టెలల్లో ఎల్లిపాయ కారం పెట్టుకొని తిన్నా కూడా మంచిగా ఉంటుంది. అందుకని ఇప్పుడు ఇది ఉల్లికారం కలిపిన నేనైతే ఈ ఉల్లిగడ్డ కారం ఇట్లా మనము ఉల్లిగడ్డ కారం పెట్టుకొని తిన్నా కూడా హెల్త్కి మంచిది. చలువ ఉల్లిగడ్డ ఇట్లా చూసారా, రొట్టె రొట్టె లాగానే వస్తుంది. జొన్న పిండి అట్టు కూడా ఇట్లా మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇట్లా ఉల్లిగడ్డ ఎంత వీలైతే అంత పెట్టుకొని తింటే టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఆయన తింటాను, సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఉల్లిగడ్డ కారం ఇట్లా పెట్టుకొని ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.